Hi, hello, namaste. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చీకటి తొలగిన రాత్రి థర్డ్ పార్ట్లోకి వచ్చేసాం. స్టోరీలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, మీరు వెళ్ళండి, పిల్లల్ని చూస్తూ కూర్చుంటాను అన్నాడు అతను. పిల్లల్ని నేను చూస్తాను, నేను ఎన్నోసార్లు చూశాను అంది శాంతి. మొత్తం మీద రాలేక రామావతారం, ఇంట్రెస్ట్ లేదంటూ శాంతి ఇద్దరు కిందే ఉండిపోయారు. సరదా పడుతున్న పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెడతానని రామావతారానికి ప్రామిస్ చేసి పిల్లలు, నేను, మీనాక్షి పైదాకా ఎక్కి అన్నీ చూశాము. తిరిగి వస్తూ ఆయాసం తీర్చుకోవడానికి ఓ మూల నీడ ఉన్న రాయి మీద కూర్చున్నాం. పిల్లలు ఎంత చెప్పినా వినకుండా క్రిందికి పరిగెత్తి వెళ్ళిపోయారు. క్రింద కూర్చున్న రామావతారం, శాంతి బొమ్మల్లాగా కనిపిస్తున్నారు. అంత ఎత్తు నుంచి అలా చూస్తూ హఠాత్తుగా మీనాక్షి అంది, మీ ఆవిడ బాలే, మీ ఆవిడ చాలా అందగత్తనే బావా అని. ఏమంటాను, అందులో రామావతారం పక్కన కూర్చుంటే మరీ అందంగా బొమ్మలా కనిపిస్తుంది. ఏదో ఒకటి అనాలిగా. అందంగా మలిచిన ప్రాణం లేని పాలరాతి బొమ్మ, నిర్లక్ష్యం ధ్వనించేటట్టు సిగరెట్ అంటించుకుంటూ అన్నాను. మీనాక్షిని చూసిన దగ్గర నుంచి నిజంగా శాంతి ఇంట్లో ఓ ప్రాణం లేని బొమ్మలాగే కనిపిస్తుంది నాకు. అదేమిటలా అంటున్నావు అనేసి అడిగింది మీనాక్షి. కాకపోతే మరే అంటాను, నువ్వే చూస్తున్నావుగా, కదలిక లేని బొమ్మలాగే ఉంటుంది ఇంట్లో, ఓ చలాకితనం లేకుండా, డ్రాయింగ్ రూమ్లో డెకరేషన్ పీస్ లాగా, ఇంటికి అలంకారం, విరక్తిగా అన్నాను. మా ఆయనే బుద్ధవతారం అనుకుంటే మీ ఆవిడ ఆయన్ని మించిపోయింది స్తబ్దతనానికి. అబ్బా, అలా ఎలా ఉండగలదు, ఓ మాట మంతి సరదా లేకుండా. నేనుండలేను బాబు అనంది మన మీనాక్షి. నీకు ఈ బుద్ధ అవతారం, నాకు ఈ కూర్మ అవతారం దొరికాయి నవ్వుతూ స్పోర్టివ్గా అందామని ప్రయత్నించిన ఆ మాటలు చిన్న నిస్పృహ ధ్వనించింది. బాగా చెప్పావు, అయినా అంతే, ఆయన అంతే, దేనిలోనూ సరదా లేదు, సినిమా అంటే ఇంట్రెస్ట్ లేదు, క్లబ్బులు అంతకంటే అక్కర్లేదు, ఫ్రెండ్స్ అసలే లేరు, ఎంతసేపు ఆఫీసు, తర్వాత తినడం పడుకోవటం, నాకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆయనతో లాభం లేదని నా అంతట నేనే సరదాలు తీర్చుకుంటాను. కొన్నిటికి ఆయన కోసం చంపుకోక తప్పటం లేదు, అదో రకంగా అంది మీనాక్షి. నీది నాది ఒకటే కేసు, ఇలాంటి జతలు ఎందుకు కూరుస్తాడో ఆ దేవుడు.
శాంతి అన్ని విధాల అనుకూలవతే. అందం, చదువు అన్నీ ఉన్నాయి. ఇంట్లో దేనికి లోటు లేదు. మరెందుకు ఆ స్తబ్దత? సరదాగా, చలాకీగా, జల్సాగా బ్రతికే నాలుగు రోజులు ఎందుకు బ్రతకకూడదని నేను అంటాను. ముందు చూపు ఉండాలి అంటుంది. ఈరోజు విచ్చలవిడిగా తిరిగి ఖర్చు పెడితే రేపో అంటుంది. భవిష్యత్తు ఆలోచించాలంటుంది. ఏదేదో నాన్సెన్స్ చెప్తూ ఉంటుంది. కబుర్లు చెప్పమంటే ఫస్ట్. ఎంతకని వాదిస్తాను? తన మూలంగా నా సరదాలు ఎన్నో చంపేసుకున్నాను. అదో రకం విరక్తిగా అన్నాను. బావా అటు చూడు, ఆ బుద్ధ అవతారం, మీ కూర్మ అవతారం, ఇద్దరినీ ఓ చోట పెడితే ఎలా ఉంటుందంటావు? నిజంగా అలాంటి వాళ్ళు ఇద్దరు మొగుడు పెళ్ళాలైతే ఆ ఇల్లు ఎలా ఉంటుందంటావు? నవ్వుతూ కొంటెగా అంది మీనాక్షి. ఇంకెలా ఉంటుంది, వాళ్ళతో పాటు ఇల్లు నిద్రపోతుంది. నా జోకుకి నేనే నవ్వాను గట్టిగా. మీనాక్షి నవ్వాను గట్టిగా. మీనాక్షి గట్టిగా నవ్వింది. కరెక్ట్ బావా అంటూ. క్రింద నుంచి రామావతారం, శాంతి మా వైపు చూస్తున్నారు. మేం నవ్వుతున్నామని తెలిసినా కారణం తెలియదు, వినబడదు. రమ్మని చెయ్యి ఊపాడు రామావతారం. క్రిందికి దిగి వెళ్ళాం. కొబ్బరి బొండాలు కొంటున్నాడు రామావతారం. చల్లని కొబ్బరి బొండాల్లో నీళ్లు త్రాగాక ప్రాణం కుదుటపడిందనిపించింది. కెమెరా తీసి రకరకాల ఫోజుల్లో ఏనుగుల శిల్పాల దగ్గర, రథ చక్రాల దగ్గర అందరినీ నిలబెట్టి ఫోటోలు తీశాను. బయటికి వెళ్ళి ఎదురుగా సర్వి చెట్ల మధ్య ఇసుకలో కూర్చొని తెచ్చుకున్న పలహారాలు తిని కాఫీ త్రాగాం. అక్కడ రాత్రి ఉండాల్సిన వారికి గెస్ట్ హౌస్ ఉంది. అక్కడ ఉండి చేసేదేం లేదని రాత్రికి ఉండే ప్రోగ్రాం పెట్టుకోలేదు. ఇక అక్కడ చూడాల్సిన చూడవలసిన మ్యూజియం ఒకటి చూసేసి ఏడు గంటలకి ఇంటికి చేరుకున్నాం. తర్వాత మా ప్రోగ్రాం గోపాల్పూర్. గోపాల్పూర్ దూరం కాబట్టి ఒక రోజులో వెళ్ళి రావటం కుదరదని మూడు రోజుల ప్రోగ్రాం వేశాను. ఒకరోజు వెళ్ళటం, అక్కడ ఒక రోజు ఉండటం, మూడో రోజు బయలుదేరి రావటం. గోపాల్పూరు సముద్రం తప్ప అక్కడ ఇంక చూసేందుకు ఏమీ లేవు. అక్కడికి వెళ్ళేవారు సాధారణంగా సముద్రంలో స్విమ్మింగ్కి వెళ్తారు. గోపాల్పూర్లో బీచ్ ఒడ్డున ప్రసిద్ధి చెందిన ఓబ్రాయ్ హోటల్ ఉంది. విదేశీ పద్ధతుల్లో ఆధునికంగా కట్టిన హోటల్ అది. ఆ ఖరీదులు సామాన్యులకి అందుబాటులో ఉండని కారణంగా సాధారణంగా అక్కడికి వచ్చేవారు మరీ డబ్బున్న వాళ్ళు, విదేశీయులే ఉంటారు. పూరిలాగే హోటళ్ళు, బీచ్లో అందరూ విదేశీయులే ఉంటారు. ముఖ్యంగా సమ్మర్కి, క్రిస్మస్కి, క్రిస్మస్ సెలవులకి హోటల్ నిండుగా ఉంటుంది. హోటల్ ముందు కుర్చీలు వేసి కూర్చుంటే సముద్రం ఒడ్డున కూర్చున్నట్టే ఉంటుంది. నా ప్రోగ్రాం విని శాంతి, ఓబ్రాయ్ హోటల్ చాలా కాస్ట్లీ కదూ అంది. నా ఒళ్ళు మండింది. తీక్షణంగా చూశాను. అవుతే అవుతుంది, రోజు ఖర్చు పెడతామా ఏమిటి? ఎప్పుడు డబ్బు డబ్బు, ఓ సరదా లేదు పాడు లేదు. అవసరమైన దానికంటే నా గొంతు అంత కర్కశంగా మారటానికి కారణం ఇన్నాళ్ళుగా శాంతి పట్ల నా విరక్తి కారణం. సందు దొరకగానే కసి తీర్చుకున్నాను.
శాంతి ముఖం నల్లబడింది. అందుకు అనలేదు, అదురుతున్న పెదాలతో మెల్లగా అంది. పరిస్థితి గుర్తించి రామావతారం శాంతిని సపోర్ట్ చేస్తూ మాట్లాడటానికి ప్రయత్నించాడు. అవునండి, రోజుకి నాలుగు వేలు అనవసరంగా ఎందుకు ఖర్చు? అందులో రెండు రూములు కావాలి మనకు, చాలా ఎక్కువ. ఇంత చేస్తే అక్కడ సముద్రం తప్ప మరేం లేదంటున్నారు. పూరి చూసాంగా అన్నాడు. మరేం లేదు, మరేం పర్వాలేదా? అవనియండి, రోజు మీరు వారారు రోజు ఖర్చు పెట్టడం అన్నీ చూడ్డానికి కాకపోతే మరెందుకు వచ్చారు మీరు? శాంతి వంక కఠినంగా చూస్తూ అన్నాను. శాంతి తల వంచుకు లోపలికి వెళ్ళిపోయింది. మలినమైన ఆమె ముఖం చూస్తే అంత దురుసుగా మాట్లాడకపోవలసిందేమో అనిపించింది. గోపాల్పూర్ వెళ్ళి వెళ్ళి రోజు మధ్యాహ్నం ఆ మర్నాడు అంతా నేను మీనాక్షి ఎక్కువ భాగం సముద్రంలోనే గడిపాం. సముద్రపు ఒడ్డున కుర్చీలు వేసుకొని రామావతారం శాంతి పుస్తకాలు ట్రాన్సిస్ ట్రాన్సిస్టరు పట్టుకొని కూర్చునేవారు. వాళ్ళ పర్యవేక్షణలో పిల్లలు దగ్గరగా నీళ్ళల్లో ఆడుతూ ఉండేవారు. నేను మీనాక్షి మాత్రం స్విమ్మింగ్ నెపంతో దూరంగా ఈదుకుంటూ వెళ్ళిపోయి దూరంగా నిర్జనమైన ఒడ్డున అలా కూర్చొని గంటలు గంటలు గడిపేవారం. ఆ రెండు రోజుల్లో మీనాక్షి నాకు మరింత సన్నిహితంగా వచ్చినట్లు అనిపించింది. అలా ఆమెను చూస్తూ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే ఎన్నేళ్ళు నా వైవాహిక జీవితంలో లభ్యమవని తృప్తి, ఆనందం ఇన్నాళ్ళకి ఆ రెండు రోజుల్లోనే లభ్యమైనట్టు అనిపించింది. మా మాటలకి అర్థం ఉండేది కాదు. మీనాక్షి ఏదో చెప్పేది, నేను పరధ్యానంగా వింటూ కొడుతూ ఆమెని కళ్ళతో త్రాగేసేవాడిని అంతే. అంతకంటే చొరవ చేసే సాహసం చేయలేకపోయాను. నా ఊహలెంతసేపు మీనాక్షిని పెళ్ళాడి ఉంటే అన్న అన్న చోటే కేంద్రీకృతమ కేంద్రీకృతమయ్యేవి. ఎంతసేపు అలా ఆలోచించటం, అలా పరస్త్రీని చూడటం వగైరాలు తప్పని, నా భార్యకి ద్రోహం చేస్తున్నానన్న ఆలోచనలు కానీ ఆ క్షణాల్లో నాకెప్పుడూ రాలేదు. మరి మీనాక్షి మనసులో ఏ భావాలు ఉండేవో నాకు తెలియదు. నా మీదిష్టం ఉన్నట్టు పబ్లిక్గానే ప్రకటించింది. నన్ను పెళ్ళాడదామన్న ఊహ ఉన్నట్టు స్ఫురించింది మాటల్లో. సరే, అప్పటి ఊహలో ఇప్పటి మాట ఇప్పుడు ఇంకా నన్ను పెళ్ళాడనందుకు పశ్చాత్తపడుతుందా? ఆమె భర్తతో ఆమె సంతృప్తి పడలేకపోతుందా? నాలాగే ఆమె ఆలోచిస్తుందా? మీనాక్షి మాటలు, చేతలు, చూపులు నన్ను కవ్విస్తుండేవి. అది కవ్వింప మీలా మీనాక్షి సహజసిద్ధమైన చేతతో తేల్చుకోలేకపోయేవాడిని. మీనాక్షితో ఉన్నంతసేపు ఇసుకలో నా దగ్గరగా అంటి అంటున్నట్టు తాకుతూ కూర్చునేది. ఏదో చెబుతూ చెబుతూ నా కాలి మీద చెయ్యి వేసేది. ఇంకా సరసం పాలెక్కువైతే నా బుగ్గలు గిల్లేది, ముక్కు పట్టుకు లాగేది, కితకితలు పెట్టేది. నా చేతిలో చెయ్యి దూర్చి అటు ఇటు ఊగిస్తూ మాట్లాడేది. వీటన్నిటి దృష్ట్యా మీనాక్షి మనసులో ఏముందో, ఏం కోరుకుందో కోరుతుందో తెలుసుకోవాలని అనేక విధాలా ప్రయత్నించేవాడిని. ఇది కేవలం మీనాక్షి అలవాటేమో. మగవాళ్లతో ఇంత చేరువగా అవటం, ఇలా మాట్లాడటం వగైరాలు పాశ్చాత్య దేశం అలవాట్లు అవటం వల్ల అలా చేస్తుందేమో అనిపించింది. మీనాక్షి మనసులో ఇంకో ఆలోచన లేకపోతే నేను ఏదన్నా కాస్త చొరవ చేస్తే ఫీల్ అవుతుందేమో. ఎంతైనా వివాహిత స్త్రీ, భారత స్త్రీ సంస్కృతి ఎంతైనా కొంత కాకపోతే కొంతైనా మీనాక్షిలోనూ మిగిలి ఉండాలి. ఇద్దరు పిల్లల తల్లి, పదేళ్ల వైవాహిక జీవితం గడిపిన ఆడది మరీ పరాయి మగాడి పొందు కోరుతుందా? మీనాక్షితో ఉన్నంతసేపు ఈ ప్రశ్నలు పుట్టేవి. వీటిని జవాబు చెప్ చెప్పుకోవడంతోనే ఆ కాస్త టైం హరించుకుపోయేది. అసలు చెప్పాలంటే అన్నిటి అన్నిటికంటే ముఖ్య కారణం పిరికితనం. మీనాక్షికి ఆ ఉద్దేశం లేకపోతే ఏమిటంటుందోనన్న ఆలోచన ఓ ప్రక్క, ఇంకోవైపు రామావతారానికి శాంతికి తెలిస్తే మా బ్రతుకులు ఏమవుతాయి అన్న పిరికితనం, భయము ఉరకలు వేసే నా మనసుని వెనక్కి లాగేది. మొత్తం మీద ఏ కారణమవుగాక మీనాక్షి హద్దులు మీరకుండా కాలక్షేపం చేశాము. తర్వాత హీరాకుడ్ డ్యామ్ చూడ్డానికి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు కానీ రూర్కేలా వెళ్ళినప్పుడు కానీ మీనాక్షి తాను ఏకాంతంగా గడిపే సమయం లభ్యమవలేదు. హీరాకుడ్ డ్యామ్ చూడ్డానికి వెళ్ళి జవహర్ మీనార్ దగ్గర అశోక్ నివాసం గెస్ట్ హౌస్లో బస చేశాం. గెస్ట్ హౌస్ చాలా అందంగా ఎత్తైన కొండ మీద కట్టారు. నెహ్రూ గారి డ్యామ్ పూర్తయ్యాక ఇనాగ్రేట్ చేయడానికి ఆయన వచ్చేటప్పటికి ఆవిడది ఆవిడిది తయారు చేశారు చాలా ఖర్చు పెట్టి. కొండ మీద అక్కడి నుంచి చూస్తే డ్యామ్, బుర్గా, హీరాకుడ్ కనిపిస్తాయి. డ్యామ్కి ఒక పక్క ఉండేవారు హీరాకుడ్ అని, ఇంకో చివర ఉండేవారు బుర్గా అని అంటారు. డ్యామ్ కట్టేటప్పుడు ఆ కాలనీ అంతా చాలా బాగుండేది. తమిళులు, పంజాబీలు, తెలుగువారు కాస్మోపాలిటన్గా ఉండేది. డ్యామ్ పూర్తయ్యాక రాష్ట్ర ప్రభుత్వం కిందకి వచ్చాక ఇప్పుడు పూర్తిగా ఒరియా వారు మాత్రం ఉంటున్నారు. బిల్డింగులు చాలా ఖాళీగా ఉన్నాయని Burga engineering college, medical college కట్టారు. హీరాకుడ్లో అల్యూమినియం ఫ్యాక్టరీ, కేబుల్ ఫ్యాక్టరీ మొదలైనవి పెట్టారు. డ్యామ్ చూడ్డానికి పర్మిషన్ తీసుకొని కార్లు డ్యామ్ అంతా చూపించాను. హీరాకుడ్లో హీరాకుడ్ ప్రపంచంలో చాలా పొడవైన డ్యామ్. డ్యామ్ పైన రైలింగ్ పట్టుకొని కిందకు సీల్వెక్స్ చూస్తుంటే ఎత్తు నుంచి కిందికి దుమికే ఆ నీటి వేగానికి కళ్ళు తిరుగుతాయి. రాత్రి అయితే డ్యామ్ పొడుగున లైట్లు బారుగా అందంగా కనిపిస్తాయి. క్రిందికి వెళ్ళి పవర్ హౌస్ అంతా కూడా చూపించాను. అలా పైనుంచి రొద చేస్తూ దుమికే ఆ నీటి వేగాన్ని మరి కాస్త దూరంలో అంత వేగం ఏమైపోయిందో ఏం తెలియనట్టు నెమ్మదిగా నిర్మలంగా కాలువ ద్వారా వెళ్ళిపోతున్న ఆ మహానదిని చూస్తుంటే శాంతి పోలికలు కనిపించాయి ఆ దృశ్యంలో. ఉరకలు పరుగులతో రొదతో దుమికే జలపాతం మీనాక్షి, నిండుగా నిర్మలంగా పారే నది శాంతి. రెండిటిలో ఉండేది నీరే, కానీ స్వరూపాలకి ఎంత భేదం. మీనాక్షి శ్రీ, శాంతి శ్రీ, కానీ స్వరూపాలకి ఎంత భేదం. మీనాక్షి శ్రీ, శాంతి శ్రీ, కానీ ఇద్దరికీ ఇంత తేడా. నాకెందుకో ఎగురుతూ దుమికే జలపాతమే నచ్చింది. అవును, అలా కాలువ వెంట నెమ్మదిగా పారే నీటిలో ఏం ప్రత్యేకత ఉందని ఎవరన్నా అటు చూస్తారు. డ్యామ్ చుట్టానికి వచ్చే ఎవరినన్నా ఆకర్షించేది ఆ ఎత్తు నుంచి ప్రచండ వేగంతో ఉరకలు వేసే నీరే, కానీ కాలువ కాదు. బోర్గాలో ఉన్న ఒకరోజు డ్యామ్ చూడటానికి, తెలిసిన మిత్రుల్ని చూడడానికి, సాయంత్రం చిప్లిమా అనే చోట కట్టిన పవర్ హౌస్ చూడటంతో సరిపోయింది. మీనాక్షికి నాకు ఏకాంతంగా గడిపే అవకాశమే లేదు అక్కడ. తర్వాత రూర్కెలాలో అసలు వీలు కుదరలేదు. రూర్కెలాలో స్టీల్ ప్లాంట్ చూడాలన్న కోరిక కంటే కూడా మా పిన్ని కూతుర్ని, మీనాక్షికి అత్త కూతురు అన్నమాట, చూడాలన్న కోరికే ఎక్కువైంది. చాలా రోజులకి కలుసుకున్న మా అందరినీ చూసి విశాల సంబరపడిపోయింది. స్టీల్ ప్లాంట్లో దాని మొగుడు ఇంజనీరు, మంచి జీతం, క్వార్టర్స్, ఇద్దరు పిల్లలు, అన్నీ బాగానే ఉన్నాయి. పాపం అతను ఓ రెండు రోజులు సెలవు పెట్టి అన్నీ తిప్పి తీసుకొచ్చాడు తిప్పి తీసుకొచ్చాడు మమ్మల్ని. మా కోసం మహా ఆర్భాటంగా ఏర్పాట్లు చేసింది విశాల. అక్కడున్న రెండు రోజులు తినడం, తిరగడం, రాత్రి ఒంటి గంట వరకు కబుర్లు చెప్పుకోవటంతో సమయం చాలక అనుకున్న దానికంటే మరో రోజు ఉండిపోయాం. రూర్కెలా ఒరిస్సాలో పెద్దదైన ఊళ్ళో ఒకటి. ఒకటేమిటి ముఖ్యమైంది అని చెప్పాలి. ఎంచేత అంటే అవడానికి కటక్, సంబల్పూర్, బరంపూర్ రైలు పెద్దవైన నీట్గా అందంగా చక్కని రోడ్లు అవి ఉన్న ఒరిస్సాలో ఊళ్ళు రెండే రెండున్నాయి. ఒకటి రూర్కెలా, రెండు భువనేశ్వర్ రోడ్డు బంగ్లాలు తప్ప లైఫే లేదు. రూర్కెలా అలా కాదు, కాస్మోపాలిటన్ ప్లేస్ కాబట్టి చాలా సందడిగా ఉంటుంది. మంచి సినిమాలు, ప్రత్యేకం ఆంధ్ర అసోసియేషన్ వగైరాలు ఉన్నాయి. కాలక్షేపానికి లోటుండదు. ఎన్నాళ్ళ నుంచో నేను శాంతి పెడదాం అనుకుంటూనే అశ్రద్ధ చేశాం. ఆ కోరికే ఇన్నాళ్లకు తీరింది మీనాక్షి ధర్మమా అని. రూర్కెలా నుంచి వచ్చాక ఇంచుమించు అందరం డీలా పడిపోయాం. పదిహేను రోజులయ్యి తిరిగిన పదిహేను రోజులై తిరిగిన వాళ్ళం తిరుగుతూనే ఉన్నాం టూరిస్టుల్లాగా. వేళకి తిండి నిద్ర లేక తిరగడంతో అందరి ముఖాలు వేలాడేశాయి. ఇంకా నేనెక్కడికి రాను బాబోయ్ అనేశాడు రామావతారం. అవును అన్నట్టు బావా, ఖండగిరి ఉదయగిరి చూపించలేదు అంది మీనాక్షి. నీ ఓపికకి మెచ్చుకోవాలి, ఇంకా తిరగలమనే ఉద్దేశమా రామావతారం అన్నాడు.
అవే కాదండోయ్, మర్చిపోయాను, మీకు ఓపిక ఉంటే ఇంకా మాచ్గఢ్, చిత్రకాట్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అఫ్కోర్స్ చాలా దూరం కోరాపుట్ డిస్ట్రిక్ట్లో ఉన్నాయి అని చెప్పాను. వద్దు బాబు చాలు, ఇంకెక్కడికి రాలేను, మీకు నమస్కారం నమస్కారం పెట్టేశాడు. పోనీ అవి వద్దు, దూరం అంటున్నావు నయాగారా, అవి ఎలాగో చూశాం. పక్కన పక్కనున్న ఖండగిరి, ఉదయగిరి చూపించే చాలు అంది మీనాక్షి. ఓ దానిదేముంది, కాస్త రెస్ట్ తీసుకున్నాక ఓ పూట వెళ్ళొచ్చు. ఓ రోజు రెస్ట్ తీసుకున్నాక ఆ ఊర్లో కూడా చూడాల్సిన లింగరాజు ఆలయం, మ్యూజియం వగైరాలు చూపించాను. లింగరాజు ఆలయం పూరి దేవాలయం కంటే చాలా పురాతనమైంది. ఇండియాలో దేవాలయాలన్నిటికంటే ఎత్తైన శిఖరం కలదిట. దేవాలయంలో ఈశ్వరుడి లింగం భూమిలో ఉండి కాస్త మాత్రం పైకి కనిపిస్తూ ఉంటుంది. చరిత్ర ప్రసిద్ధమైన ఆలయమే. ఇంకా అక్కడున్న రాజా రాణి టెంపుల్ కూడా తీసుకువెళ్ళాను. ఒరిస్సాలో దేవాలయాలన్నిటికీ స్ట్రక్చర్ ఒకలాగే ఉండి వైదవ్యం కనబడదు. మరో పూట మ్యూజియం చూపించాను. భువనేశ్వర్లో కంటికి ఆహ్లాదకరంగా ప్రతి బిల్డింగు మీద ఆ రంగురంగుల బోగన్ విల్లాలు విరగపోసిన పూలతో అందంగా కనిపిస్తాయి. మ్యూజియంలో ఆ పూల మొక్కల మధ్య కలర్ ఫోటోలు తీస్తే అద్భుతంగా వస్తాయి. మ్యూజియంలో ముఖ్యంగా చూడవలసినవి ఒరిస్సా ఆర్ట్ క్రాఫ్ట్స్. హాలులో ప్రవేశించగానే ఎదురుగా కోయవాళ్ల చేతులు నడుం చుట్టూ కలిపి చేసే డ్యాన్స్ కనిపిస్తుంది. ఆ దృశ్యం గాజు కేసులో కనుక బంధించకపోతే నిజంగానే అక్కడ కోయవాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు అనిపిస్తుంది. మట్టితో మలిచిన లైఫ్ సైజు బొమ్మలకి విగ్గులు, బట్టలు, ఆభరణాలు అన్నీ పెట్టి తయారు చేసిన ఆ ప్రతిమలకి ప్రతి వంపు సొంపు చిన్న చిన్న డీటెయిల్స్తో సహా మనుషులే అక్కడ నిలబడ్డారా అన్న భ్రమని కలిగిస్తాయి. ఒరిస్సా మట్టితో చేసే బొమ్మలకి ఒరిస్సా మట్టితో చేసే బొమ్మలకి ప్రసిద్ధి. నవరాత్రి ఉత్సవాలలో ముఖ్యంగా కటక్లో దేవి విగ్రహాలు అద్భుతంగా మలుస్తారు. చూసి తీరాలి. ఓసారి దుర్గపాదాల దగ్గర కూర్చున్న బొమ్మ బొమ్మని ముట్టుకు చూస్తే కానీ ఎవరూ నమ్మలేనంత సహజంగా ఒంటి మడతలతో నరాలతో ముసలి మనిషినే కూర్చుండబెట్టినంత సహజంగా కేవలం మట్టితో మలిచిన ఆ శిల్పుల్ని అభినందనించకుండా ఉండలేరు ఎవరు. మరో పూట మా ఐఏఎస్ మిత్రులందరి ఇళ్లకు తీసుకువెళ్ళాను. ఒక ఆదివారం ఇంగ్లీష్ సినిమాకి సినిమా మార్నింగ్ షోకి వెళ్ళాం. రామావతారం విదేశాల్లో తీసిన ఫోటోల్ని సైడ్ ప్రొజెక్టర్తో చూపించాడు. ఇరవై రోజులు ఇరవై నిమిషాల్లాగా తెలియకుండానే గడిచాయి. ఆ రాత్రి మీనాక్షి వాళ్ళు వెళ్ళే రోజు. టిక్కెట్లు హౌరా మెయిల్కి ముందే బుక్ చేయించాను. మీనాక్షి వెళ్ళిపోతుందంటే ఉదయం నుంచి ఏదో గుబులుగా ఉంది. మీనాక్షి వెళ్ళిపోతుంది, తర్వాత ఏముంది, మళ్ళీ నా ఆఫీసు, రాతి బొమ్మలా చైతన్యం లేని శాంతి. నాకెందుకో దిగులు అనిపించింది. మీనాక్షి వచ్చింది, వెళ్ళిపోతుంది. ఏదో అసంతృప్తి, ఏదో వెలితి. మీనాక్షి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎన్నాళ్లకో బహుశా అసలు కలుసుకోలేకపోవచ్చు.
ఈ ఇరవై రోజులు గుర్తుగా, మీనాక్షి రాకకి గుర్తుగా నాకే మిగులుతుంది. ఎంత ఫోన్ని అంత అద్భుతమైన అవకాశాలు చేతులారా విడిచేశాను. చెంతకి వచ్చిన ఆనందాన్ని, అందాన్ని అనుభవించడం చేతగాని చవటని. ఛీ, ఉత్త స్టూపిడ్లా బిహేవ్ చేశాను. మీనాక్షి ఏమనుకుందో, నా అప్రజ ప్రయోజకత్వానికి నవ్వుకుందేమో. అంతలా చేరువకి వచ్చిన ఆడదాన్ని సంతృప్తి పరచలేని చవటని. ఆ ఉదయం అంతా ఏదో చేతులారా అందిన దాన్ని జారవిడిచానన్న భావం నన్ను దిగాలు పరిచింది. ఏదో జరగవలసింది జరగనీయలేదు నేను అన్న అసంతృప్తి నన్ను కృంగతీసింది. వెళ్ళే లోపల మీనాక్షిని ఏకాంతంగా ఒక్కసారి కలుసుకు తీరాలి. కానీ ఎలా, ఎక్కడ, ఎలా వీలవుతుంది? నా ఆలోచన మీనాక్షికే వచ్చిందో లేక మామూలుగానే అందో కానీ ఆ మధ్యాహ్నం రెండు గంటలప్పుడు, బాబా ఆఖరికి ఖండగిరి ఉదయగిరి చూపించనే లేదు, నేను మర్చిపోయాను అంది అంది. నా మనసు ఉరికింది ఒక్కసారిగా. ఆ తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నేను చెప్పే విధానం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా స్టోరీస్ వినే అలవాటు ఉంటే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for the watching. మళ్ళీ నెక్స్ట్ రేపొద్దున మళ్ళీ మీకు మీకు లాస్ట్ ఎపిసోడ్ తోటి, దీనిలో లాస్ట్ ఎపిసోడ్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Okay, bye bye, thank you, thanks for the watching. Bye, take care, see you soon again.